ఓకే నేను ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగాం దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ పై ఆఫీసర్స్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్ట్ అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంత వరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హ్యాస్ టు బి రివోపెండ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి డన్ సూన్ పాసిబుల్ మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీతో అంటే ఏంటి ఇవ్వాలనుకుంటున్నారు మీరు ఏంటి చెప్పండి నాకు ఐ నో ఐ నో దట్ ఆల్రెడీ నేను విశాఖపట్నం వచ్చి మీరు అంటే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌసండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పంప్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మేము మాట్లాడితే అది అవ్వదు కదా యువర్ నాట్ అ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ద ఆథరైజ్డ్ పర్సన్ ఫర్ దర్ యువర్ నాట్ అథరైజ్ పర్సన్ ఆర్ యూ ఆర్గింగ్ విత్ మీ ఆర్గింగ్ విత్ మీ ఐఎమ్ నాట్ ఆర్గింగ్ విత్ హౌ హౌ యూ ఆర్ సేయింగ్ అథరైజ్ పర్సన్ ఐఎమ్ ఐఎమ్ అన్ ఆథరైజ్ సో యూ షుడ్ నాట్ స్పీక్ లైక్ దాట్ you why, should not why, tell why like I speak like that. i'm <ense ring>. asking me if you're a your dm and they didn't speak like that. one minute. you're not authorized person. if not authorized person as an mnc, why should i speak with you? what is the necessity to speak with you? don't speak with me. why should i speak with you? what is the necessity to speak with you? don't speak with me. i'm not authorized person. why should i speak with you? do the necessity me. to speak with you. Don't speak with me please. I am asking your managers, you, don't your manager, your sir, DM told me. Your DM told me to speak with you. do don't, don't DM Your don't DM told me, shout to me you okay. listen. Ask your DM. Don't shout. Ask your DM. Don't shout. Don't shout.